జనగామ జిల్లా కేంద్రంలోని అంబేద్కర్ చౌరస్తా వద్ద ఎంఆర్పీఎస్ మరియు అనుబంధ సంఘాల నాయకుల ఆధ్వర్యంలో సంబరాలు జరుపుకున్నారు. ఈ నేపథ్యంలో జనగామ శాసనసభ్యులు పల్లా రాజేశ్వరరెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొని అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి అనంతరం వర్గీకరణ పోరాటంలో తమ ప్రాణాలు కోల్పోయిన వారి పట్ల సానుభూతి తెలుపుతూ రెండు నిమిషాలు మౌనం పాటించి ముప్పై ఏళ్ల అలుపెరగని పోరాటం చేసిన పద్మశ్రీ ఎంఆర్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు చిత్రపటానికి పాలాభిషేకం చేశారు.
వీరులకు జోహార్. ఎస్సీ ఏబిసిడి వర్గీకరణలో అసూలు బాసిన మాదిగ అమర వీరులకు కొనసాగి ఆమోదముద్ర పొందడం ఎంతో గౌరవప్రదం.
శాసనసభ ఇవాళ వర్గీకరణ చట్టాన్ని ఆమోదం పొందడం అంటే ఇలా శాసనసభ్యునిగా ఉన్న నాకు కూడా చాలా తృప్తిగా ఉన్నది, గర్వకారణంగా ఉన్నది. ఎందుకంటే ముప్పై సంవత్సరాల సుదీర్ఘ పోరాటం తర్వాత తెలంగాణ ప్రాంతంలో దళితుల్లో ఎక్కువగా ఎక్కువ భాగం ఉన్నది, ఎక్కువ భాగం నిరుపేదలుగా ఉన్నది, అట్టడుగు వర్గాలుగా ఉన్నది, బాధపడుతున్నది. తప్పనిసరిగా దళితులకు సంబంధించింది ఏమన్నా ఉన్నట్లయితే ఖచ్చితంగా పొందాల్సింది మాదిగ జాతి మాత్రమే. అటువంటి మాదిగ జాతికి మందకృష్ణ నాయకత్వంలో ఆనాడు ముప్పై సంవత్సరాల క్రితం మొదలుపెట్టిన ఆ పోరాటం అంచెలంచెలుగా భారతదేశంలో ఇన్ని రోజులు ఒక పోరాటాన్ని ఇంత క్రమశిక్షణాయుతంగా అద్భుతంగా తీసుకోపోయింది మందకృష్ణ గారు. ఎంఆర్పిఎస్ లో అనేక రకాలుగా పోరాట రూపాలు తీసుకొని తెలంగాణ ఉద్యమానికి ఏ రూపాలైతే తీసుకున్నారో ఎంఆర్పిఎస్ కు కూడా అదే విధమైన రూపాలు తీసుకొని శాంతియుత మార్గంలో తమ యొక్క కార్యకర్తలు, నాయకులు అనేక మంది కూడా బలిత్యాగం చేసింది తప్ప తాము ఎవరిని కూడా ఇతరులను హింసాయుతంలో నడపలే. అంటే బ్రహ్మాండంగా వారి యొక్క హక్కులను సాధించడం కోసం చివరికి పార్టీలకు అతీతంగా ఏ పార్టీ అయినా మాకు సంబంధం లేదు, మాకు కావాల్సింది మా వర్గీకరణ, అందులో ఎవరు మద్దతు ఇస్తే వాళ్ళ మద్దతు తీసుకుంటామనే ఉద్దేశంతో ఏనాడు కూడా ఎవరు ఎన్ని మాట్లాడినా, ఎవరెన్ని పదవులు ఆశ చూపినా ఆ పదవులను మాత్రం ఎప్పుడు కూడా పొందకుండా నాకు ఏది ఇచ్చినా నాకు వర్గీకరణే ముఖ్యమని చెప్పి ఆనాడు తీసుకొని వచ్చిండ్రు. ఈ మధ్య కాలంలో ఇవాళ ఇక్కడ కూడా జనగాంలో మీటింగ్ పెట్టుకుంటే కూడా ఆ సందర్భం కూడా నేను చెప్పడం జరిగింది. ఇవాళ సభలో నాకు చాలా సంతోషంగా ఉన్నది. ఖచ్చితంగా ఇవాళ నేనున్న నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఇది జరగడం అనేది సంతోషం. ఖచ్చితంగా మాదిగ బిడ్డలందరికీ, తెలంగాణలో ఉండే మాదిగ బిడ్డలందరికీ కూడా ఇలా వారు నాయకత్వంలో వారు సాధించిందే కాబట్టి ఇవాళ ఆంధ్రప్రదేశ్ లో ఉన్నా, ఇంకో దగ్గర ఉన్నా, భారతదేశంలో ఎక్కడున్నా కూడా ఇవాళ దీని మీద దీనికి తెలంగాణ మాదిగలే నాయకత్వం వహించారు, తెలంగాణ మాదిగలే సాధించారు. అంటే అది చాలా గొప్పతనం. భారతదేశంలో ఉండే ఎవరు కూడా ఇవాళ ఈ రిజర్వేషన్ ఫలాలు పొందేటప్పుడు తెలంగాణ మాదిగ నాయకత్వాన్ని మాత్రమే గుర్తు చేసుకోవాలి. వీళ్ళ వల్లనే సాధ్యమైంది అది. కాబట్టి ఇవాళ వెంటనే ఇప్పటి నుండి వచ్చే ఏదైతే ఉద్యోగాలు ఉన్నాయో ఆ ఉద్యోగాల్లో బరాబరుగా ఏబిసిడి వర్గీకరణ ప్రకారమే జరుగుతాయని చెప్పేసి కూడా ఇవాళ శాసనసభలో చెప్పుకోవడం జరిగింది. కాబట్టి ఖచ్చితంగా మా జనగామలో ఉండే మాదిగ అన్నదమ్ములందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఎక్కడ ఏ బాధ ఉన్నా కూడా నాకు కూడా ఖచ్చితంగా వారి యొక్క రిప్రజెంటేటివ్ గా, ప్రజాప్రతినిధిగా భవిష్యత్తులో కూడా అన్ని కార్యక్రమాల్లో ఇంతకుముందు ఏ విధంగానో పాల్గొని వాటిని చేసిందో, ఈ యొక్క అమలులో ఏదైనా ఇబ్బందులు వస్తే కూడా అది మన యొక్క జనగామ నియోజకవర్గంలో కావచ్చు, జనగామ జిల్లాలో కావచ్చు, నా దగ్గరికి వస్తే ఖచ్చితంగా ఆ దగ్గరకు పోయి కూర్చొని ఖచ్చితంగా అమలులో ఖచ్చితంగా జరగాలని చెప్పేసి దాంట్లో మీ అందరితో కలిసి ఉంటానని మందకృష్ణ గారికి అభినందన తెలియజేస్తూ, మందకృష్ణ గారు సాధించిన ఉద్యమంలో మీరందరూ కూడా ఉన్నందుకు మీరందరూ కూడా ఇవాళ పోరాట వీరులు, విజయం సాధించిన వాళ్ళు. అందుకే మీకు శుభాకాంక్షలు తెలియజేస్తున్నా, అభినందనలు తెలియజేస్తున్నా. జై తెలంగాణ.